హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మళ్ళీ మంచి వీడియోతో అయితే వచ్చేసిన అనమాట. ఏంటి అనుకుంటున్నారా? సో మా భాషలో మేము మురుకులు అంటాం అనమాట. మురుకులు ఎలా చేయాలి అనేది అయితే ఇప్పుడు చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే బియ్యము మినపప్పు కడిగేసి ఆరబెట్టుకొని పిండి అయితే పట్టించుకొచ్చిన అనమాట. సో పిండి పట్టించేప్పుడే కొంచెం జీలకర్ర అయితే వెయ్యాలి, అది ఫస్ట్లో వెళ్ళిపోయింది, చూసుకోండి ఒకసారి వీడియో అయితే మీరు. తర్వాత వచ్చేసి ఇక్కడ పిండి పట్టించిన తర్వాత మనం చేసే ముందు అయితే మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి పిండిని. సో ఇక్కడ చూసినట్టయితే జల్లెడ పట్టుకున్న పిండి అనమాట. దీంట్లోకి ఒక రెండు స్పూన్లు వాము అయితే వేసినాను నేను. పిండి ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ అయితే వేసుకున్నాను అనమాట. పిండిని బట్టి మీరు వాము అనేది వేసుకోండి, ఎక్కువ వేసుకుంటేనే మళ్ళీ ఘాటు వచ్చేస్తుంది అనమాట. వాము వేసుకున్న తర్వాత కారం, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ అయితే వేసుకోవాలన్నమాట. ఏంటి మురుకులలో అల్లం ఎల్లిగడ్డ వేస్తావా అక్క, స్మెల్ వస్తుంది అనేసి అయితే అనకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ ఏమైతే రాదు. ఒకవేళ అది చిన్న చిన్నగా తగులుతూ ఉంటుంది, స్మెల్ ఎక్కువ వస్తుంది అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో కలిపేసుకొని ఆ వాటర్ అంతా పిండిలో వేసేసుకోండి. ఆ పిప్పి అనేది పడేసేయండి. అట్లా వేసుకున్నా కూడా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత నేనైతే మంచిగా కలిపేసుకుంటున్నాను పిండిని. ముందే చూస్తున్నారు కదా, అంటే ఉప్పు కారం అవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ అయితే పిండి అవన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం అనేది నీట్గా కలిసిపోతుంది అనమాట. మనం డైరెక్ట్ వాటర్ వేసినాం అనుకోండి కలవదు. సో మీకు ముందే చెప్పిన కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా అని, నేనైతే డైరెక్ట్గా వేసేసిన. ఇక్కడ వేసుకొని అయితే అన్నీ కలిసిపోయేలాగా అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను అన్నీ నీట్గా కలిపేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను వేడి చేసి. ఇక్కడ మీరు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న వెన్న ఉంటుంది కదా, వెన్నను కూడా వేసుకోవచ్చు అనమాట. క్రిస్పీగా వస్తాయి మురుకులు అనేది. తర్వాత వచ్చేసి మనం వేడి చేసి పెట్టుకున్న వాటర్ని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక స్పూన్ తీసుకొని కలిపేసుకోండి. ఎందుకంటే మనం చేతి పెట్టుకున్నట్టయితే కాలుతుంది కాబట్టి స్పూన్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలి. ఒకటేసారి అయితే వాటర్ వేసుకోవద్దు. ఇక్కడ మొత్తం వచ్చేసి నేను మొత్తం ఒకటేసారి అయితే కలపట్లేదు అనమాట. పిండి అంటే పొడి పొడిగా ఉండేలాగా అయితే కలిపి పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ డైరెక్ట్ మురుకులు ఒత్తేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అయితే పిండిని అయితే కలిపేస్తున్నాను అనమాట. మంచిగా అంతా కలిసిపోయే వరకు అయితే కలపాలి. కొంచెం కలపడానికి అయితే టైం పడుతుంది, అంటే ఎక్కువ పిండి కాబట్టి టైం పడుతుంది. మీరు పిండి తక్కువ తీసుకున్నట్టయితే ఈజీగా అయిపోతుంది అనమాట. మేము పండక్కి చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ అయితే చేసేసిన అనమాట. ఈ విధంగా వాటర్ని చూసుకుంటూ వాటర్ అయితే వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిసేలాగైతే మంచిగా కలుపుకోవాలి. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. సో పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఏ వీడియో పెట్టినా కూడా మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకున్నాను పిండిని అయితే. కొంచెం టైం పడుతుందని చెప్పినా కదా, వాటర్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే కలిపేసుకుంటున్నాను అనమాట నేను. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది అనమాట. సో ఆయిల్ పీలుస్తుందా ఆయిల్ పీల్చదా అనేది మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. ఎక్కువ గట్టిగా అయిపోతే క్రిస్పీగా రావన్నమాట. ఒకవేళ ఎక్కువ లూజ్ అయిపోయింది అనుకోండి పిండి, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది. అలా కాకుండా మీడియంగా ఉండేటట్టు అయితే కలుపుకోవాలి పిండిని. సో అది జాగ్రత్తగా చూసుకొని అయితే కలుపుకోవాలన్నమాట. ఎక్కువ లూజ్ చేసుకున్నట్టయితే ఆయిల్ అనేది చాలా ఎక్కువ పీల్ చేసుకుంటుంది, ఎక్కువ ఆయిల్ యూస్ చేయాల్సి వస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఇట్లా ప్రెస్ చేసినప్పుడు సాఫ్ట్గా ఉండేలాగైతే కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మిగిలిన పిండి అంతా ఇట్లా సైడ్కి అనేసి ఒక సైడ్కి అయితే పెట్టేసిన అనమాట. అంటే మనం ఇప్పుడు ఎంతెంత తీసుకుంటామో అంతంతే మంచిగా వాటర్ వేసి కలుపుకుంటూ ఉండాలి. వాటర్ వేసిన ప్రతిసారి వేడి నీళ్ళే వేస్తున్నారా అనే డౌట్ అయితే మీకు రావచ్చు. ప్రతిసారి వేడి నీళ్ళు అయితే ఏమి వేయట్లేదు అనమాట. మనం ఫస్ట్ కలుపుకున్నప్పుడు అయితే వేడి నీళ్ళు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఈ విధంగా మెత్తగా కలుపుకుంటున్నాం కదా, అప్పుడు నార్మల్ వాటర్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ వాటర్ వేడి చేసుకున్నాము ఉన్నాయనుకుంటే వేడి నీళ్ళు వేసుకున్నా బాగానే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మెత్తగా తడిపేసుకోవాలి. అంటే మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ కలిపేసుకోవాలి. మొత్తం ఒకటేసారి అట్లా మెత్తగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది ఆరిపోతుంది అనమాట. అందుకోసమని కొంచెం కొంచెం అయితే తీసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నా కదా, ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. మనకి రెడీ అయిపోయినట్టే. మనం పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి మురుకులు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. చాలామంది జంతికలు అని కూడా అంటారు అనుకుంటా, మా సైడ్ వచ్చేసి మేము మురుకులు అనేసి అంటాము. ఇవి చేసిన తర్వాత చూసిన తర్వాత వీటిని ఏమంటారా మీరు మీ లాంగ్వేజ్లో అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ వేడయ్యే వరకు మనం ప్రాసెస్ అయితే రెడీ చేసేసుకుందాం అనమాట. ఇది మురుకుల పీట, ఇత్తడిది, అంటే నార్మల్గా స్టీల్ ఉంటుంది, ప్లాస్టిక్ ఉంటుండే, ఇనుపది ఉంటుండే నేను చిన్నప్పుడైతే. సో ఇది బాగుంది, చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా కింద ఓపెన్ చేసుకొని ఆయిల్ రాసుకొని లోపల కూడా ఆయిల్ రాసేసుకోవాలి. నేనైతే త్రీ హోల్స్ ఉన్నదైతే వేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇక్కడ మనం పిండిని ముద్దలాగా చేసేసుకొని కింద అయితే కొంచెం ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ వేస్తున్నాం కాబట్టి మురుకుల పీటకి అతుక్కోకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని వేసుకున్నట్టయితే ఈజీగా వచ్చేస్తుంది, పిండి అనేది అతుక్కోదనమాట. తర్వాత వచ్చేసి ఇలా పైన మూత పెట్టేసి ఇలా తిప్పేసినాం అనుకోండి, గ్యాప్ లేకుండా వచ్చేస్తుంది. ఇట్లా న్యూస్ పేపర్ని అయితే నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని న్యూస్ పేపర్ పైన అయితే పిండేస్తున్నాను అనమాట.
అంటే మనకి ఏ షేప్ కావాలంటే అట్లా పిండుకోవడానికి వస్తుంది. ఆయిల్లో అయితే కొంచెం వేడి తగులుతూ ఉంటుంది, కరెక్ట్గా అయితే పిండుకోవడానికి రాదు కాబట్టి ఇలా న్యూస్ పేపర్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని న్యూస్ పేపర్ పైన అయితే పిండేస్తున్నా. ఈ మురుకుల పీటని యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అంటే జస్ట్ తిప్పడమే కాబట్టి ప్రెస్ చేయడానికి ఎక్కువ బలం అయితే మనం యూ వేయనవసరం లేదు. జస్ట్ అట్లా తిప్పేసుకుంటే నీట్గా వస్తాయి అనమాట. ఒకవేళ పిండి టైట్ అయినా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందుకోసమని ఇది యూజ్ చేయడం చాలా ఈజీ అనేసి అయితే నేను చెప్తాను. ఎవరైనా కొత్త తీసుకోవాలి అనేసి అనుకున్నట్టయితే ఈ మోడల్లో తీసుకోండి, చాలా మంచిగా యూజ్ చేయొచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. వేరే ఏంటి అంటే ఎక్కువ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ మధ్య గన్ షాట్ అనేవి కూడా వచ్చినాయి, దానికంటే కూడా ఇది బెస్ట్ అని అయితే నేను చెప్తాను. సో ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయింది. నేను ఆయిల్ వేడైందా లేదా అని తెలుసుకోవడానికి చిన్న పీస్ అయితే ఇంతకుముందు వేసాను కదా, అది తీసేసి స్టవ్ దగ్గర వేసేస్తాను అనమాట. పిండి వంటలు ఏవి చేసినా కూడా ఫస్ట్ అయితే ఒక చిన్నది వేసి అది ఫ్రై అయిన తర్వాత తీసేసి స్టవ్ దగ్గర వేసేసి చేసుకుంటే చాలా మంచిదనమాట. సో మీరు కూడా తప్పకుండా ఆ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా పిండి పెట్టుకున్న మురుకులను అయితే వేసేసుకున్నాము బాండిలోకి. వెయ్యంగల్ని అయితే కదపకూడదు అనమాట. కొంచెం వేసిన తర్వాత ఇట్లా ఆయిల్ అనేది బబుల్స్ వస్తూ ఉంటుంది కదా, అట్లా రానివ్వాలి. సిమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సిమ్లో పెట్టుకుంటే ఎక్కువసేపు పడుతుంది కాలడానికి, క్రిస్పీగా రావు, నారబడ్డట్టు అయిపోతుంది అనమాట. సో ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి. తిప్పి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మినప్ప పప్పు వాడినా కాబట్టి ఎక్కువ కలర్ అయితే ఎక్కువ రాదనమాట. మరి ఎక్కువసేపు ఉంచేసుకుంటే నల్లగా అయిపోతాయి అనమాట, మళ్ళీ మాడిపోయినాయి అంటారు మీరే. అందుకోసమని చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. కాకపోతే చాలా క్రిస్పీగా వస్తాయి అనమాట. మనం బయట షాప్లో కొంటే ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా వస్తాయి. క్రిస్పీ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనమాట. మనకి వేడి అయిపోయి అంటే మురుకులు అయిపోయినాయి కాలినాయి అని తెలుసుకోవడానికైతే ఒక చిన్న టిప్ అయితే చెప్తానమాట. ఇట్లా మనం కాలుస్తూ ఉన్నప్పుడు ఇట్లా పైన బబుల్స్ వస్తున్నాయి కదా, అవి అనేది తగ్గిపోతుంది అనమాట. అవి రెడీ అయిపోయినాయి అనుకోండి, కాలినాయి అనుకోండి, ఆ బబుల్స్ అనేది తగ్గిపోతాయి, ఆయిల్ అనేది సైలెంట్గా అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా అయినప్పుడు మనకి మురుకులు రెడీ అయిపోయినాయి అనేసి అయితే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకైతే మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఈ కలర్ వచ్చే వరకు అయితే ఉంచాను అనమాట. ఇప్పుడు నువ్వు తర్వాత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వాయి అయితే వేసుకుంటున్నాను. ఒక్కరున్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా పేపర్ పైన పిండి వేసుకుంటే ఏంటంటే ఒకటి ఆయిల్లో వేసి అది కాలే వరకు మళ్ళీ పేపర్స్ పైన పిండి రెడీగా పెట్టుకోవచ్చు. అంటే మురుకులు పిండేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎంబడెంబడే ఒకటి అయిపోగానే ఇంకొకటి వేసేసుకోవచ్చు. అంటే పిండి పెట్టేసుకుంటే ఆరిపోతాయి కదా, అట్లా మంచిగానే వస్తాయా క్రిస్పీగా వస్తాయా అనే డౌట్ మీకు రావచ్చు. పిండి పేపర్ పైన పిండి పెట్టుకున్నా కూడా ఎక్కువ టైం పట్టదు కాబట్టి మంచిగానే వస్తాయి అనమాట, క్రిస్పీగానే ఉంటాయి, దాంట్లో ఏం డౌట్ అయితే లేదు. చూస్తున్నారు కదా, నేను పిండి పెట్టుకోవడం వల్ల ఒకటి అయిపోగానే ఒకటి వేసేస్తున్నాను, లేదంటే చాలా టైం పడుతుంది అనమాట, టైం వేస్ట్ అవుతుంది. అదేవిధంగా ఆయిల్ కూడా ఎక్కువ వేడైపోయి వేస్ట్ అయిపోతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నా. ఇది ఒక టిప్ లాగా యూస్ చేసుకోండి.
చూసినారు కదా, నేను ఒకదాని వెనుక ఒకటి వేసిన. సో ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందనేసి అయితే అనుకుంటున్నాను. నచ్చిందా లేదా అని అయితే మీరే చెప్పాలి మరి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇది అనమాట మన మురుకులు వచ్చేసి. ఇంకా చాలా టైప్స్ అయితే ఉంటాయి, అంటే బిళ్ళలు ఉంటాయి కదా, అవన్నీ చాలా రకాలుగా ఉంటాయి. మనకి ఏది కావాలనుకుంటే అదైతే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే న్యూస్ పేపర్ వేసి న్యూస్ పేపర్ పైన వేసి పెట్టాను అనమాట కొద్దిసేపు. ఎందుకంటే ఏదైనా ఆయిల్ ఉంటే ఆ పేపర్ అనేది పీల్చుకుంటుంది. తర్వాత వచ్చేసి బాక్స్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే అదేవిధంగా క్రిస్పీగా.